అసలు ఈ డొక్కా సీతమ్మ ఎవరు? ఆవిడ గురించి ఎవరికీ తెలియని కొన్ని నిజాలు. డొక్కా సీతమ్మ అందరూ ఆంధ్రాన్న అని గౌరవంగా పిలిచే వ్యక్తి తన దయ, పునాది, సేవాభావం వల్ల ప్రసిద్ధి చెందింది. 1841లో గుంటూరు జిల్లాలోని దుక్కిపర్రు గ్రామంలో జన్మించిన సీతమ్మ తన జీవితాన్ని పేదలు, నిరాశ్రయుల సేవకు అంకితం చేసింది. సీతమ్మ కేవలం తన ఆస్తిని మాత్రమే కాకుండా తన సమయాన్ని, శక్తిని కూడా సమాజ సేవకు వినియోగించింది. ప్రతిరోజూ తన ఇంట్లో అనేక మంది ఆకలితో ఉండేవారికి భోజనం పెట్టేది. అప్పట్లో ఆకలి, దారిద్ర్యం కారణంగా ఎంతో మంది ప్రజలు బాధపడుతున్నారు. సీతమ్మ తన త్యాగం, కరుణతో వారికి సహాయం చేసి దారిద్ర్యాన్ని కాస్త తగ్గించడంలో కీలక పాత్ర వహించింది. ఎప్పుడూ నిరుపేదలకు సహాయం చేయడం, కడుపు నిండా భోజనం పెట్టడం ఆమె నిత్యకృత్యంగా ఉండేది. ఆమె ఇంటికి ఎవరు వచ్చినా తిండి లేకుండా వెళ్లనివ్వలేదు. సీతమ్మ జీవితం, సేవా కార్యక్రమాలు, ఆమె పరమార్థము సమాజానికి ఆదర్శంగా నిలిచాయి. సీతమ్మ సేవలు. అన్నదాన సేవ. ప్రతిరోజూ తన ఇంట్లో పేదలకు భోజనం పెట్టడం సీతమ్మ ప్రధాన సేవ. సహాయం. అవసరంలో ఉన్నవారికి ఆర్థిక సహాయం చేయడం. ఆరోగ్య సంరక్షణ. జ్వరాలు, ఇతర రోగాలు ఉన్నవారికి మందులు, వైద్య సేవలు అందించడం. సీతమ్మ తన సేవల ద్వారా సమాజంలో సేవాభావాన్ని, కరుణను ప్రేరేపించింది. ఈ కారణంగా ఆమె ఆంధ్ర.